అందరికీ నమస్కారం. 3 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ 3 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుందండి. హైవే నుంచి కేవలం 800 మీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే ఈ 800 మీటర్స్ దూరం కూడా విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అండి, 33 ఫీట్ల రోడ్డు. సో నార్త్ ఫేస్లో ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీలో ఒక బోరు కూడా ఉందండి. అలాగే హైదరాబాద్ నుంచి 60 నుంచి 65 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 40 నుంచి 45 కిలోమీటర్ల దూరం, త్రిబుల్ ఆర్కి అవుట్ సైడ్లో ఉంటుందండి. ఇప్పుడు రీసెంట్గా మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ మార్కింగ్ నుంచి చూస్తే 2.5 కిలోమీటర్ అవుట్ సైడ్లో ఉంటుంది ప్రాపర్టీ. సో హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి ప్రాపర్టీ. మీరు ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. విజిట్ చేస్తే ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది, ప్రాపర్టీ లొకేషన్ ఎలా ఉందో అర్థమవుతుంది, ప్రాపర్టీ డైమెన్షన్ ఎలా ఉందో అర్థమవుతుంది. అలాగే మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. 4 హద్దులు ఉంటాయి కదా, మన నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్. ఈ 4 హద్దులలో అడగండి. అడిగిన తర్వాత ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉందా, సో ఇప్పుడు మేము ఈ ప్రాపర్టీ కొంటే ఫ్యూచర్లో మాకేమైనా డెవలప్ అయ్యే అవకాశం ఉందా, ఎందుకంటే అక్కడ ప్రాపర్టీ ప్రైస్ పెట్టే వాళ్ళు చెప్తారు కదా, సో ఇక్కడ కొంటే బాగానే ఉంది, మేము ఇప్పుడు కొన్నాము, మాకు మంచి అప్రిషియేషన్ కనిపిస్తుంది, అవన్నీ చెప్తారు కదా. సో అవన్నీ మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అండ్ ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే ప్రాపర్టీ ప్రైస్ కూడా చెప్తానండి. మీరు చాలామంది ఏంటంటే స్టార్టింగ్లోనే చూస్తున్నారు ప్రాపర్టీ ప్రైస్ ఎంత అని అడిగి చెప్తున్నారు. అండ్ స్టార్టింగ్లోనే చూస్తున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు ప్రాపర్టీ ప్రైస్ ఎంత. మీరు అంత సోది చెప్పకుండా డైరెక్ట్ ప్రాపర్టీ ప్రైస్ చెప్పండి. ఇప్పుడు ప్రాపర్టీ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేయకుండా డైరెక్ట్ ప్రాపర్టీ ప్రైస్ అయితే చెప్పలేము కదా. మీకు అంటే మీకు ఆ నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ అందరికీ ఆ నాలెడ్జ్ ఉండదు కదా. ప్రాపర్టీ గురించి ఏం చెప్పకుండా ప్రైస్ ఎలా చెప్తున్నారు, ప్రాపర్టీ ఎక్స్టెండ్ ఎంత, సో ప్రాపర్టీ ఏ మండలి కిందకి వస్తుంది, ఏ విలేజ్ కిందకి వస్తుంది, అవన్నీ క్లియర్గా చెప్పాలి కదా. చెప్పకుండా మనం అయితే చెప్పలేము కదా. సో దయచేసి కామెంట్ చేసే వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించుకొని కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ ప్రాపర్టీ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి చిన్న క్లారిఫికేషన్ కావాలన్నా నాకు కాల్ చేయండి. పైన స్క్రీన్ మీద నా నంబర్ ఉంటుంది, నంబర్ కాల్ చేయండి. మీరు అవన్నీ చేయకండి, డైరెక్ట్ కాల్ చేయండి, నేను చెప్తా. ఒకవేళ చెప్పకపోతే మీరు అప్పుడు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే తక్కువ రేట్లో ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము పెడుతుంటామండి. అండ్ ఇది కూడా ఒక ఛాన్స్ ప్రాపర్టీ లాగానే అనుకోవాలండి. ఎందుకంటే హైవేకి వచ్చేసి 2.5 కోట్లకి ఎకరం పోతుందండి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ కంటే కొంచెం ముందు కూడా కోటి రూపాయలు, కోటి 20 లక్షలు అలా ప్రాపర్టీ ప్రైస్ అయితే పోతున్నాయి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ 75 lakhs per acre అయితే చెప్తున్నారండి. 75 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే మీరు ప్రాపర్టీ చూడండి, విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ పరంగా, డాక్యుమెంట్ పరంగా అండ్ ప్రైస్ పరంగా అంతా ఓకే అనుకుంటే మీరు డైరెక్ట్ కొనవచ్చు. అలాగే ప్రాపర్టీ కొనాలనుకుంటే సో ఒక డాక్యుమెంట్స్ కూడా మనం క్లియర్గా ఎంక్వైరీ చేసుకోవాలండి. ఒకవేళ వెరిఫై చేసుకోకుండా డైరెక్ట్ ప్రాపర్టీ అయితే కొనొద్దు. ఒక్క డాక్యుమెంట్ కూడా మిస్ అయితే మనం ఇప్పుడు కొంటామేమో కానీ ఫ్యూచర్లో మళ్ళీ మనం అమ్మాలనుకుంటే ఆ డాక్యుమెంట్ లేకపోతే మన దగ్గర ప్రాపర్టీ కొనరండి.
సో అవన్నీ క్లియర్గా చూడండి. 1954 నుంచి ప్రాపర్టీ కరెక్ట్గానే ఉందా లేదా అవన్నీ చూడాలండి. అప్పటి నుంచి ఎక్స్టెండ్ చూడాలి. ఆ ఎక్స్టెండ్ ఇప్పుడు కూడా అది అలాగే ఉందా, సో ఎన్ని చేతులు మారింది, ఎన్ని లింకులు మారింది, అవన్నీ క్లియర్గా చూసిన తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే 75 lakhs per acre అయితే చెప్తున్నారండి. ఇది హైవేకి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇంకోటి ఛాన్స్ ప్రాపర్టీ కూడా ఆయనకి ఏదో అవసరం ఉంది కాబట్టి ఆయన అమ్మేస్తున్నాడు. సో హైవే నుంచి మనకు 5-6 కిలోమీటర్ లోపలికి వెళ్ళామనుకోండి, మనకు 60 లక్షలు, 50 లక్షలు, 55 లక్షలు, 45 లక్షలు అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఎందుకంటే త్రిబుల్ ఆర్కి దగ్గరలో ఉంది కాబట్టి ఆ ప్రైజెస్ అయితే చెప్తున్నారు. అండ్ ఒకవేళ హైవే నుంచి ఇంకొక 10 కిలోమీటర్స్ అలా వెళ్ళామనుకోండి, 35 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. సో ఇదే డిస్టెన్స్లో నేను చెప్పలేను, 80 కిలోమీటర్లు కావచ్చు హైదరాబాద్ నుంచి, 100 కిలోమీటర్లు కావచ్చు, 120 కిలోమీటర్లు కూడా కావచ్చు అండి. ఇప్పుడు 100 కిలోమీటర్ దూరం పోయినా కానీ ఒక మంచి టౌన్ ఉందనుకోండి, ఆ టౌన్ దగ్గర కూడా కోట్లలో ప్రాపర్టీ ప్రైజెస్ ఉంటాయి. అక్కడ నుంచి ఇంకొక 5 కిలోమీటర్స్ వెళ్ళారనుకోండి, 30-35 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. అలాగే ఇంకొక మన హైదరాబాద్ నుంచి 100 to 120 kilometres వెళ్ళామనుకోండి, మినిమం 25 ల్యాక్స్లో ప్రాపర్టీస్ కూడా దొరుకుతాయండి. మీరు ఏం చేయాలంటే మా దగ్గర వచ్చిరనుకోండి, మేము ఏం చేస్తామంటే ఫస్ట్ స్టార్టింగ్ మా దగ్గర ఏ స్టార్టింగ్ అయితే ప్రైస్ ఉందో అక్కడ నుంచి 60 కిలోమీటర్ల నుంచి 150 కిలోమీటర్ల వరకు కూడా ప్రాపర్టీస్ చూపిస్తాం మేము, చూపెట్టడం కాదు. అలాగే మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవేలో కూడా చేస్తాం. ఇది ఇప్పుడు మేము ఓన్లీ సాగర్ హైవేలో ఎందుకు ప్రాపర్టీ ప్రైజెస్ పెడుతున్నామంటే ఈ రెండు హైవేస్లలో పోల్చుకుంటే ఈ హైవేలో కొంచెం ప్రాపర్టీ ప్రైజెస్ తక్కువ ఉన్నాయండి. ఇప్పుడు శ్రీశైలం హైవే అనుకోండి, మీరు ఇంకో 2 ఇయర్స్ తర్వాత పెరగాల్సిన ప్రాపర్టీ ప్రైస్ ఇప్పుడు పెరిగిపోయినాయి. ఎవరికైనా చెప్పాలనుకుంటే అరే ఇంత ప్రైస్ అంత లేదు కదా, మీరు ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. కాబట్టి సో మా రెప్యుటేషన్ పాడవుతుంది, అలా చెప్పొద్దని చెప్పేసి మేము చెప్తలేము. ఒకవేళ మాకు కావాలి అదే ఏరియాలో కావాలనుకుంటే ఆ ప్రైస్ పెడతా అంటే మేము ఆ ప్రైస్ కూడా చూపిస్తాం, అది మీ ఇష్టం. నేనేందంటే ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అవుతుందండి. అలాగే హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే LB Nagar, Sagar ring road, BN Reddy Nagar, Ibrahimpatnam, Yacharam, mall అండి. మాల్ తర్వాత కుర్మేడ్ అనే గేట్ వస్తుంది. ఆ